Hello friends, welcome back to our channel. Bharat విదేశీ ఫారెక్స్ రిజర్వ్ నిల్వలు హైయెస్ట్ ఎవర్ స్థాయికి పెరిగాయి. ఈ నెల రెండో తేదీతో ముగిసిన వారానికి ఫారెక్స్ రిజర్వ్ నిల్వలు ఆరు వందల డెబ్బై ఐదు బిలియన్ డాలర్లకు పెరిగాయి. RBI గవర్నర్ శక్తికాంత దాస్ మాట్లాడుతూ విదేశీ రంగ పెట్టుబడుల వృద్ధితో ఫారెక్స్ నిల్వలు పెరిగాయన్నారు. గత ముగిసిన వారానికి మూడు పాయింట్ నాలుగు ఏడు బిలియన్ డాలర్లు తగ్గిన ఫారెక్స్ రిజర్వ్ నిల్వలు ఆరు వందల అరవై ఏడు పాయింట్ మూడు తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరాయి. అంతకుముందు గత నెల ముగిసిన వారానికి ఫారెక్స్ రిజర్వ్ నిల్వలు ఆరు వందల డెబ్బై పాయింట్ ఎనిమిది ఆరు బిలియన్ డాలర్ల గరిష్టానికి చేరాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. RBI విడుదల చేసిన గణాంకాల ప్రకారం ఫారిన్ కరెన్సీ అసెట్స్ ఐదు పాయింట్ ఒక బిలియన్ డాలర్లు వృద్ధి చెంది ఐదు వందల తొంభై రెండు పాయింట్ సున్నా నాలుగు బిలియన్ డాలర్లకు చేరాయి. బంగారం రిజర్వ్ నిల్వలు రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు పెరిగి అరవై బిలియన్ డాలర్లకు చేరాయి. ఎస్డీఆర్లు నలభై ఒక్క మిలియన్ డాలర్లు పతనమై పద్దెనిమిది పాయింట్ ఒకటి ఆరు ఒకటి బిలియన్ డాలర్లకు పరిమితమయ్యాయి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో ఫారెక్స్ రిజర్వ్ నిల్వలు ఎనిమిది మిలియన్ డాలర్లు పెరిగి నాలుగు పాయింట్ ఆరు రెండు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడులు జూన్ నుంచి ఆగస్టు ఆరో తేదీ వరకు తొమ్మిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు పెరిగాయని RBI గవర్నర్ శక్తికాంత దాస్ తెలిపారు. ఏప్రిల్ మే నెలల్లో నాలుగు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల నిధులను విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు ఉపసంహరించుకున్నారని చెప్పారు. భారతదేశ ఆర్థిక వృద్ధి రేటు ప్రపంచ ఆర్థిక వృద్ధి రేటులో సగం వాటాను కలిగి ఉండే అవకాశం ఉందని వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ ప్రొజెక్షన్ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఇండియా చైనా వృద్ధి ప్రపంచ ఆర్థిక వృద్ధిలో సగం వాటాను సాధించినట్లు వెల్లడించింది. అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థతో గణనీయమైన మార్పులు చోటు చేసుకోనున్నట్లు ప్రముఖ ఎకనామిస్ట్, తొలి I M F deputy managing director Geetha Gopinath తెలిపారు. ప్రపంచ వృద్ధి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అంచనాలకు అనుగుణంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూడు పాయింట్ రెండు శాతం వృద్ధి రేటు ఉండగా అదే రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు పాయింట్ మూడు శాతంకు చేరుకుంటుందని ఈ నివేదికలో వెల్లడించింది. ఉత్పత్తి సేవలకు సంబంధించిన ద్రవ్యోల్బణంపై పురోగతి సాధిస్తుందని అంచనాలు వేస్తున్నారు. ప్రస్తుతం పెరుగుతున్న వాణిజ్య అవసరాలు, కంపెనీల పాలసీ విధానంలో మార్పులు ఈ వృద్ధిలో కీలక పాత్ర పోషించనున్నట్లు తెలిపారు గీతా గోపీనాథ్. ఈ కంపెనీ పాలసీలు పెరిగిన ద్రవ్యోల్బణాన్ని స్థిరంగా ఉంచేందుకు దోహదపడుతుందంటున్నారు. తద్వారా ఆర్థిక వృద్ధి సాధించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వివిధ దేశాలకు సంబంధించిన వృద్ధి రేట్లను ఎక్స్ ఖాతాలో పొందుపరిచారు. వీటిని పరిశీలిస్తే గత ఏడాదికి ప్రస్తుతానికి రానున్న ఏడాదికి సంబంధించి మార్పులు ఉన్నట్లు తెలుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.